హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి గ్రేవీ curry చూపిస్తున్నానండి. అది కూడా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఓన్లీ ఉల్లిపాయతో చేసుకునే ఈ curry చాలా బాగుంటుంది టేస్ట్. బయట కొనే పని లేకుండా ఏవి కూడా అవసరం లేదండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇంత మంచి గ్రేవీ curry చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా ఒక్కసారి ఇలా టేస్ట్ చేశారంటే అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. 2 రోజులైనా పాడవదు. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలను లో ఫ్లేమ్లోనే లోపల వరకు వేగేలాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు లోపల వరకు వేగలేదనుకోండి టేస్ట్ అస్సలు బాగుండదు curry. కాబట్టి లో ఫ్లేమ్లో లోపల వరకు బాగా వేపుకున్నాక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. మీ దగ్గర కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. అలాగే దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కొంచెం చిటపటం అనే వరకు ఫ్రై చేసుకున్నాక ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇవి ఇలా పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ మసాలాలు మొత్తం వేసుకోవాలి. ఇలా ఇది మొత్తం వేసుకున్నాక నెక్స్ట్ అల్లం వెల్లుల్లిని ఇలా కట్ చేసి వేసుకోవాలండి. ఒకవేళ మీరు పేస్ట్ వేసుకునేటట్టయితే అవసరం లేదు, మనం ఉల్లిపాయలలో వేసుకోవచ్చు. అలాగే ఒక దాల్చిన చెక్క వేసుకున్నాను. నేను లాస్ట్లో మసాలా వేస్తాను కాబట్టి ఓన్లీ దాల్చిన చెక్క మాత్రమే వేసుకుంటున్నాను, అది కూడా కొంచెం. మీరు ఒకవేళ స్పైసెస్ డైరెక్ట్గా వేసుకోవాలనుకుంటే దీంట్లోనే లవంగం, ఇలాచి అవన్నీ వేసుకోవచ్చు. వాటర్ పోసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకోవాలి. దాంట్లోకి 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అడుగు మందంగా ఉండాలండి, లేదంటే అడుగు అంటుతుంది కాబట్టి అడుగు మందంగా ఉన్న ప్యానే పెట్టుకోవాలి. దీంట్లోకి మంచి టేస్ట్ కోసం కొన్ని మెంతులు, పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని అవి ఫ్రై అయ్యాక 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఇది తొందరగా ఉల్లిపాయ మగ్గడం కోసం కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటన్నిటిని కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయను బాగా వేగనివ్వాలి. బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. అలా వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ బాగా ఉడికిపోయింది కదా, ఇలా ఉడకాలి. అప్పుడే మనకు ఉల్లిపాయ ముక్క అనేది ఎక్కడ కనిపించదు. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. మీరు ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక వేయాలనుకుంటే ఉల్లిపాయలలో వేసేసుకోవాలండి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక దీంట్లోకి మిగతా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా.
వేసేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ దగ్గరే ఉండి కలుపుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక దీంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జుని తీసుకొని వేసేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న దాంట్లో కూడా కొంచెం వాటర్ వేసి పోసుకొని ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. మరి వాటర్ ఎక్కువ వేయొద్దండి, గ్రేవీ అనేది కొంచెం తిక్కుగా ఉంటేనే బాగుంటుంది ఈ curry, మరి లూజ్గా ఉండొద్దు. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టి ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి, మీడియం టు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ. ఒక 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ ఆల్మోస్ట్ దగ్గర పడింది కదా. ఇలా అడుగు నుంచి కలుపుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా కలుపుకున్నాక దీంట్లోకి ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల కసూరి మెతిని ఇలా సన్నగా వేసుకోవాలి. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. దీని ప్లేస్లో కొత్తిమీర వేసుకున్నా సరిపోతుంది, కానీ కసూరి మేతితో కూడా టేస్ట్ బాగుంటుంది, ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ దీనిపైన మూత పెట్టేసి 2 నుంచి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనకు ఆయిల్ అనేది పైకి వస్తుందండి, అప్పటి వరకు ఉడికించుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, ఇలా ఆయిల్ అంతా పైకి వస్తుందన్నమాట. ఇలా వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనకు రెడీ అయిపోయిందనమాట curry. మీరు కొత్తిమీర వేసుకునేటట్టుంటే ఈ టైంలో కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. మనకు మంచి గ్రేవీతో curry రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని చపాతీతో అయినా తినొచ్చు, రోటీతో అయినా తినొచ్చు, రైస్, పులావ్ దేంతో అయినా కూడా, బిర్యానీకి కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా టేస్ట్ కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.